అందరికీ నమస్కారం. మనం ఈరోజు శైవ సంప్రదాయంలోంచి వచ్చిన ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కథ కాదు, అచంచలమైన విశ్వాసం, ఊహించని ఒక పెద్ద సంక్షోభం, ఈ రెండిటి మధ్య నలిగిపోయిన ఒక సామాన్య మహిళ కథ. ఆమె పేరు పిట్టవ్వ. ఆమె ఎదుర్కొన్న ఆ మహావరద కథే ఇది. ఒక్క క్షణం ఆలోచించండి. మన కళ్లముందే ఒక పెద్ద నగరం, అది ఒక చారిత్రక నగరం, నీళ్లలో మునిగిపోతోంది. ఎలా ఉంటుంది? వీధులన్నీ నదుల్లా మారిపోయాయి, ఇళ్లేమో పడవల తేలియాడుతున్నాయి. చాలా భయంకరమైన దృశ్యం కదా. మన కథ మొదలయ్యేదే ఇక్కడ, సరిగ్గా ఈ పెను సంక్షోభం మధ్యలో.
మధురైలో ఒక ప్రళయం. అసలు కథ మొదలైందే ఇక్కడ. ఎప్పుడూ ప్రశాంతంగా పారే వైదేహి నదికి ఒక్కసారిగా ఏమైందో ఏమో ఉగ్రరూపం దాల్చింది. తన గట్లు తానే తెంచుకుని నగరం మీదికి దూసుకొచ్చింది. మరి అప్పుడు ఆ నగరం పరిస్థితేంటి? ఆ ప్రళయాన్ని ఎలా ఎదుర్కొంది? చూద్దాం రండి.
ఆ దృశ్యం చూస్తే అసలు ప్రకృతికి మధురై నగరం మీద ఏమైనా పగ ఉందా అనిపిస్తోంది. వైదేహీ నది అలా ఉప్పొంగి వీధుల్లోకి ప్రవహిస్తోంది. చూస్తుండగానే క్షణక్షణానికి నీటి మట్టం పెరిగిపోతోంది. ఎటు చూసినా ప్రజల ఆర్తనాదాలే. నగరం మొత్తం దద్దరిల్లిపోతోంది. మరి రాజు తన కళ్లముందే తన రాజ్యం జలసమాధి అవుతుంటే ఏం చేయాలో తెలియక, ఎలా కాపాడాలో అర్థంకాక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు.
రాజు యొక్క శాసనం. ఇక ఇలా చూస్తూ కూర్చుంటే లాభం లేదనుకున్నాడు రాజు. ఈ విపత్కర పరిస్థితిలోంచి బయటపడాలంటే ఒక కఠినమైన నిర్ణయం తప్పదనుకున్నాడు. తన నగరాన్ని కాపాడుకోడానికి ఒకే ఒక మార్గం కనపడిందతనికి. వెంటనే ఒక శాసనం జారీ చేశాడు. ఆ నిరాశలోంచి పుట్టిన ఒక సాహసోపేతమైన నిర్ణయమది.
రాజు ఇచ్చిన ఆజ్ఞ చాలా సింపుల్ అండ్ క్లియర్. 3 పాయింట్లు. 1, ప్రతి ఇంటి నుండి ఒక్కరైనా సరే ముందుకు రావాలి. 2, వెంటనే నది ఒడ్డుకు చేరుకోవాలి. 3, వరదను ఆపడానికి కడుతున్న ఆనకట్టలో తమ వంతు వాటాను వాళ్లే కట్టాలి. అంతే. ఆ ఒక్క పిలుపుతో నగరం మొత్తం కదిలింది. ప్రతి కుటుంబం ఇది మన బాధ్యత అనుకుని ఆ పెద్ద పనిలో భాగమైంది.
రాజు ఆజ్ఞ అంటే మామూలు విషయం కాదు కదా. మధురై ప్రజలందరూ దాన్ని శిరసావహించారు. అందరూ ఒక్కటయ్యారు. చూస్తుండగానే నది ఒడ్డున మనుషులతో ఒక పెద్ద హారం ఏర్పడినట్టయింది. అందరిలోనూ ఒకే ఒక సంకల్పం: మన నగరాన్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబాల్ని మనం కాపాడుకోవాలి. ఆ పట్టుదలతో ప్రతి ఒక్కరూ చెమటోడ్చి పనిచేస్తున్నారు.
పిట్టవ యొక్క సంకటం.
చూడండి, ఒక పక్క నగరమంతా ఏకమై ఆ పనిలో ఉంది. కాని ఒక ఇంట్లో మాత్రం పూర్తి నిశ్శబ్దం. ఎందుకంటే ఆ ఇంట్లో రాజు ఆజ్ఞను పాటించలేని ఒక నిస్సహాయురాలు ఉంది. మన కథ మొత్తం ఆమె గురించే. ఆమె ఎదుర్కొన్న ఆ సంకటమే ఈ కథకు ప్రాణం. ఆమె పిట్టవ్వ. సరే, ఇంతకీ ఈ పిట్టవ్వ ఎవరు? ఏమైనా రాణిగారా లేక పెద్ద ధనవంతురాలా? ఛాన్సే లేదు. ఆమె పిట్టు అనే ఒక రకమైన తినుబండారం అమ్ముకుని బతికే ఒక చాలా సామాన్యమైన వృద్ధురాలు. మరి ఆమెకున్న ఆస్తేంటి? ఆ శివుడి మీద అచంచలమైన భక్తి, అంతే. ఆమెకు బతుకుతెరువు ఆయనే, ఆమె నమ్మకమాయనే, అన్నీ ఆ శివయ్యే.
ఆమె భక్తి ఎంత గొప్పదో తెలుసా? తమిళదేశంలో ఆమెను చాలా గౌరవంగా అవ్వయ్యార్ అని, పిట్టువాని అని కూడా పిలుస్తారు. చూశారా, పేర్లు వేరైనా ఆమె భక్తి, ఆమె కథ మాత్రం ఒక్కటే.
కాని విధి ఊరుకోదు కదా. ఆమెను ఒక కఠినమైన పరీక్షలో పెట్టింది. రాజు ఆజ్ఞ ప్రకారం ఇప్పుడు పిట్టవ్వ వంతొచ్చింది. ఆనకట్ట నిర్మాణంలో తన భాగాన్ని తను పూర్తి చెయ్యాలి. నగరంలో మిగతా వాళ్లందరికీ ఇదొక బాధ్యత, ఒక పౌర కర్తవ్యం. కాని ఆమెకు మాత్రమది ఎక్కలేని కొండలా, దాటలేని సముద్రంలా కనిపించింది. అసలామె సమస్యేంటో తెలుసా? మొదటిది, ఆమె ఒంటరి, పూర్తిగా ఒంటరి. దానికి తోడు వయస్సు పైబడింది. సరే, పనికి పంపడానికి ఇంట్లో ఎవరైనా మగవాళ్లున్నారా అంటే అదీ లేదు. కనీసం డబ్బులిచ్చి ఎవరినైనా కూలికి పెట్టుకుందామా అనుకుంటే చేతిలో ఒక్క పైసా కూడా లేదు. అంటే అన్ని దారులు మూసుకుపోయినట్టే. సో ఇప్పుడు అస్సలు ప్రశ్న ఇదే. డబ్బులేదు, బలం లేదు. ఇలాంటి ఒక నిస్సహాయురాలు ఒక రాజిచ్చిన కఠినమైన ఆజ్ఞను ఎలా ఎదుర్కోగలదు? అసలు పిట్టవ్వ పరిస్థితికి ఏదైనా పరిష్కారం దొరుకుతుందా? లేకపోతే తను నమ్ముకున్న ఆ దేవుడే, తన విశ్వాసమే ఆమెనొచ్చి కాపాడుతుందా? ఏం జరగబోతుంది?